ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆధ్యాత్మిక సందేశం ఇక్కడ మీకు చెప్పబోతున్నానండి. క్రిస్మస్ కేవలం బహుమతులు ఇచ్చిపుచ్చుకునే పండుగ కాదు. ఇది దేవుని ప్రేమను, శాంతిని మరియు నిరీక్షణను మన జీవితాల్లోనికి ఆహ్వానించే ఒక పవిత్రమైన సమయం. క్రిస్మస్ పండుగ యొక్క నిజమైన ఆధ్యాత్మిక సందేశం: దేవుని ప్రేమ. దేవుడు తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపడం ద్వారా మానవాళిపై తన అపరిమితమైన ప్రేమను చూపించాడు. ఈ ప్రేమను మన జీవితంలో ప్రతిబింబింపజేయాలి. శాంతి మరియు సంతోషం. యేసు జననం లోకానికి గొప్ప సంతోషాన్ని, శాంతిని తెచ్చింది. మన హృదయాల్లో శాంతిని అనుభవించి దానిని ఇతరులతో పంచుకోవడం ఈ పండుగ ముఖ్య ఉద్దేశం. నిరీక్షణ మరియు వెలుగు, హోప్ అండ్ లైట్. క్రీస్తు జననం అంధకారంలో ఉన్న లోకానికి వెలుగును, నిరీక్షణ అందించింది. మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా దేవునిలో కొత్త నిరీక్షణ ఉంటుందని ఇది గుర్తు చేస్తుంది. త్యాగం మరియు వినయం. యేసు ఒక సాధారణ పశువుల పాకలో జన్మించాడు. ఇది వినయానికి ప్రతీక. మన జీవితాల్లో వినయాన్ని అలవరుచుకొని ఇతరులకు సేవ చేసే త్యాగపూరితమైన మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. ఈ క్రిస్మస్ పండుగ మీ జీవితంలో కొత్త ఆశలను, అంతులేని సంతోషాన్ని మరియు శాశ్వతమైన శాంతిని నింపాలని మనసారా కోరుకుంటున్నాను. క్రీస్తు జననం యొక్క నిజమైన స్ఫూర్తిని స్మరించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో ఈ పవిత్రమైన సమయాన్ని ఆనందంగా గడపండి. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రైజ్ లార్డ్ అండి. Thank you so much. Please subscribe my channel. Thank you so much.